సభాధ్యక్షులు శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి మరియు ఇరిగేషన్ మంత్రి గౌరవనీయ నిమ్మల రామానాయుడు గారికి, ఇక్కడ వచ్చేసిన పుర ప్రముఖులకు, మీడియా పర్సన్ నమస్కారాలు. చాలా సంతోషం. అన్నిటికంటే ముఖ్యంగా మీకు కృష్ణారెడ్డి గారు శాసనసభ్యులు కావటం చాలా అదృష్టం. ఎందుకంటే మంత్రులని, కలెక్టర్లని, అలాగే ఆర్డీఓని, తహసీల్దార్ని అందరినీ పీడిస్తుంటాడు.
సార్ ముఖ్యంగా కావాలో ఉన్న సైకోలు సార్.
దేనికి పీడిస్తాడంటే వర్క్స్కి డబ్బులు వర్క్స్, డబ్బులు వర్క్స్, డబ్బులు వర్క్స్, ఇంకేం అడగడు. వస్తాడు, కూర్చుంటాడు, సార్ ఇదొక్కటి అది చేసి పెట్టండి సార్ అంటాడు, ఇంకేం అడగడు. ఇప్పుడే ఇంటికి రమ్మన్నాడు, ఇంటికి వచ్చాము, ఏదో బొకేలు ఇప్పించాడు, చాలా ఇచ్చాడు. ఉండు అయిన తర్వాత టీ తాగుతూ లోపలికి రండి మా ఇద్దరు తీసుకుపోయాడు. మా ఇద్దరు తీసుకుపోయాడు టీ తాగి అక్కడ వచ్చు కదా బయటే. ఆడ పోయిన తర్వాత వాళ్ళ అసిస్టెంట్ పిలిచాడు, ఒక్కొక్క కాగితం తెచ్చాడు, అన్నా ఇది ఇచ్చే ఇచ్చేయని. సరిగ్గా సార్ తప్పదు, అప్పటికప్పుడు అధికారులకు ఇక్కడి నుంచి అమరావతి ఫోన్ చేసుకొని పంపడం జరిగింది. అలా మీ నాయకుడు కృష్ణారెడ్డి రాజుగారే కాదు, అటు ఇరిగేషన్ మంత్రి అంటే పట్టుకుంటాడు, ఆర్ఎంపీ మంత్రి అంటే పట్టుకుంటాడు, పంచాయతీ మంత్రి అలా పట్టుకుంటాడు, ప్రతి ఒక్కరు. అదే కాదు కలెక్టర్ గారు కూడా చెప్పారు, వస్తాడు సార్ పట్టుకుంటాడు, ఆ వర్క్ అంటాడు, ఇదంటాడు, ఇదంటాడు సార్ అని. సో చాలా సంతోషం. అట్లాంటి శాసనసభ్యులు ఈరోజు మీకు కావాలనుకుంటే నిజంగా చాలా చాలా అదృష్టం. అదే చెప్పాను నేను, ఈ రోడ్డు కూడా చాలా చక్కగా వేశారు. ఈ పరిసర ప్రాంతాల్లో ఎంతో కాలం చాలా ఇళ్ళు ఉన్నాయి, ఎంతో కాలం లేకుండా ఉంటే వారు యాక్చువల్గా చెప్పడం దాంట్లో నుడాలో ఫండ్స్ ఇచ్చాము. ఆ విధంగా యాక్చువల్గా జరిగింది.